Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో పర్ఫెక్ట్ స్టైల్లో బయట మనకి స్వీట్ షాప్లో లభించే ఈ మోతీచూర్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. సో ఈ లడ్డు వెరీ సాఫ్ట్గా అస్సలు గట్టి పడకుండా సో పది లేదా పదహైదు రోజులు అలానే ఆ సాఫ్ట్నెస్ కంటిన్యూ అవ్వడానికి కూడా టిప్స్ అయితే చూద్దామండి ఈ వీడియోలో. మనం మనం ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఏదైనా పండగలు వచ్చినా, అకేషన్స్ వచ్చినా, చిన్న చిన్న పార్టీస్ అయినా సో ఈ మోతీచూర్ లడ్డు మీరు ఈ వీడియో చూసారంటే తప్పకుండా ఈజీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా అంత పర్ఫెక్ట్ గా చేస్తారండి. సో అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎంతో జ్యూసీగా, సాఫ్ట్ గా అండ్ టేస్టీగా ఉండే ఈ మోతీచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి let's start. So ఈ మోతీచూర్ లడ్డు చేయడానికి ముందుగా అయితే మనకి శనగపిండి కావాలండి. సో శనగపిండిని ఫస్ట్ జల్లించుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో మొత్తం మన దగ్గర ఉన్న పిండిని మీకు కావాల్సిన క్వాంటిటీలో ఈ శనగపిండిని ఇలా జల్లించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఏమైనా నలకలు అలాంటివి ఉంటే పోతాయన్నమాట, నీట్గా ఫిల్టర్ అవుతుంది. సో తర్వాత ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు మనం మెజర్మెంట్స్ చూద్దాం, కొలతలు చూద్దాం. సో నేనైతే ఈ కప్పుతో ఇక్కడ మనం కప్పు కొలతలు చూద్దామండి. సో నేనైతే ఈ కప్పుతో మూడు కప్పులు తీసుకుంటున్నాను శనగపిండిని. సో తర్వాత మనం శనగపిండి తీసుకున్న తర్వాత ఇందులోకి యాక్చువల్గా ఆరెంజ్ కలర్ వస్తుంది కదండి, బయట మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఏ సూపర్ మార్కెట్లో అయినా ఆరు చిన్న షాపుల్లో అయినా దొరుకుతుంది. సో ఈ ఆరెంజ్ కలర్ ఎప్పుడు వేసుకోవాలో మనం చూద్దామండి. ఫస్ట్ అయితే మనం నీళ్లు పోసుకొని ఒక ముక్కాలు కప్పు, మనం కన్సిస్టెన్సీ ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. సో ఇలా గరిటెతో యాక్చువల్గా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు అయితే కలుపుకోవాలి. సో లేదు ఇంకా మీకు కొంచెం సాఫ్ట్నెస్ యాడ్ అవ్వాలి ఈ పిండిలో అనుకుంటే, సో మనకి జ్యూసర్ మిక్సర్ ఉంటుంది కదా, ఆ మెషిన్తో అయినా కొద్దిగా మనం సాఫ్ట్గా చేసుకోవచ్చు అనమాట ఈ పిండిని. అది పూర్తిగా ఆప్షనల్ అండి, మ్యాండేటరీ అయితే కాదు. ఇలా స్పూన్తో కలుపుకుంటే కూడా సరిపోతుంది అనమాట. మీకు ఏది అవైలబుల్లో ఉంటే, ఏది ఈజీగా ఉంటే, ఏది కంఫర్ట్గా ఉంటే అది ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీ దగ్గర హ్యాండ్ మిక్సర్ అవైలబుల్లో ఉంటే ఇలా బ్లెండ్ చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ దాకా. సో that మన పిండి అనేది స్మూత్నెస్ యాడ్ అయ్యి మన లడ్డు అనేది ఇంకా సాఫ్ట్గా మారుతుందండి. ఓకేనా? సో అందుకోసం ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర అవైలబుల్లో ఉంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్పూన్ గరిటతో కలిపినా కూడా సరిపోతుంది అనమాట. సో చూసారా, మన శనగపిండి అయితే కొంచెం ఇంకొంచెం టెక్స్చర్ స్మూత్గా యాడ్ అయిందండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ నీళ్ళగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక table spoon of orange food colour అయితే ఇందులో వేసుకోవాలండి. ఇనిషియల్గా స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే మీరు ఇది సాఫ్ట్నెస్ చేసిన తర్వాత అయితే ఈజీగా కలుపుకోవచ్చు అని నేను ఈ స్టేజ్లో వేస్తున్నాను. స్టార్టింగ్లో మీకు కావాలంటే స్టార్టింగ్లో పిండితో పాటు వేసి కలుపుకోవచ్చు అనమాట. సో స్పూన్తో కలుపుకుంటే సరిపోతుందండి, లేదంటే బ్లెండర్తో కూడా ఇంకొకసారి మనం చక్కగా ఇలా బ్లెండర్ పెట్టామనుకోండి, సో ఇది కూడా ఇంకా పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. సో ఇలా మన ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా కలిపేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. సో చూసారా, పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే మనకు వచ్చేసింది. సాఫ్ట్నెస్ ఇంకా యాడ్ అయిందండి. సో ఈ మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని సో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకోండి, లేదంటే నెయ్యి అయినా పోసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే ఆయిల్ పోస్తున్నాను. సో ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. మనకి ఆయిల్ వేడెక్కడానికి టైం పడుతుంది, ఒక ten to fifteen minutes. So oil బాగా వేడెక్కిన తర్వాత సో మంటని హై ఫ్లేమ్లోనే ఉంచండి. సో మనం పక్కన పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని గరిటెతో కొద్ది కొద్దిగా ఇలా పోసుకోండి. ఒక ఫైవ్ టు సిక్స్ గరిటెలు పోసుకోండి. సో ఇలా పోసుకొని బాగా రెండు వైపులా మనకి బాగా ఇది గోల్డెన్ కలర్లో లైట్గా చేంజ్ అవ్వాలండి. సో అంతవరకు అయితే మనం దీన్ని డీప్ ఫ్రై చేయాలన్నమాట. దగ్గర దగ్గర పోసుకున్నా ఏం కాదండి, సో ఎందుకంటే మళ్ళీ మనం ఎలాగో మిక్సీకి వేస్తాం కాబట్టి. ఇప్పుడు రెండు వైపులా మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ లో మన గ్యాస్ ని టర్న్ చేసుకుంటూ సో రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వైపు నాకు బాగా ఉడికిపోయిందండి పిండి. సో నేను రెండో వైపు తిప్పి వేసుకుంటున్నాను, ఓకేనా. సో ఇలా తిప్పి వేసుకొని సో రెండో వైపు కూడా మనకి బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించాలండి పిండిని. సో ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయినట్టండి. పచ్చి వాసన కూడా రాదనమాట. మీరు ఊరికే అలా వేసి అలా తీసేస్తే ఖచ్చితంగా పచ్చి వాసన వస్తుందండి. ప్రాపర్ గా ఇక్కడైతే మనం దీన్ని కుక్ చేయడం అనేది ఇంపార్టెంట్. బాగా ఉడికించాలి రెండు వైపులా, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. చక్కగా రెండు వైపులా కుక్ అయ్యాక ఇలా తీసేసేయాలండి. తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. సో మీ దగ్గర ఉన్న మొత్తం కన్సిస్టెన్సీ ఇలాగే తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మీరు మొత్తం క్వాంటిటీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది నా మొత్తం క్వాంటిటీ. సో తర్వాత చేత్తో మీరు కొద్దిగా మధ్యలోకి కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. సో చూసారా, చక్కగా మన దగ్గర ఉన్న కన్సిస్టెన్సీ మొత్తం మనమైతే ఇలా కట్ చేసుకున్నామండి చేత్తోనే. సో ఇలా కట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్ ఒకటి తీసుకొని నిండా కాకుండా త్రీ బై ఫోర్త్ వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి.
సో మీరు యాక్చువల్గా ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి. సో మిక్సీకి వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా మరీ గరుకుగా కాకుండా చిన్న చిన్న పార్టికల్స్ మనకి చూసిగా కనిపించడానికి మరీ చిన్నగా అయితే మనం గ్రైండ్ చేసుకోకూడదు అనమాట.
సో మరీ మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోకూడదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎక్కువ రుబ్బామనుకోండి మనకి ఆ పూస పూసగా రాదనమాట. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి మనం చేతితో ఇలా అనుకోండి, సో that మనకి అంత కన్సిస్టెన్సీ ఒకేలాగా ఉంటుంది అనమాట. అనుకోవడం వల్ల మన కన్సిస్టెన్సీ మొత్తం ఒకేలాగా ఉంటుందండి. సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలండి. సో పాకం పట్టుకోవడానికి ముందుగా ఒక బాండిల్ని అయితే మనం గ్యాస్ మీద పెట్టుకోండి. మనం చక్కెర వేసుకోవాలండి. చక్కెర ఎలా వేసుకోవాలంటే మనం శనగపిండి ఇదే కప్పుతో మూడు కప్పులు తీసుకున్నామండి. సేమ్ మూడు కప్పులు తీసుకుంటే ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. మనం వాటర్ ఇప్పుడు ఎలా పోసుకోవాలంటే ఇదే కప్పుతో మూడు కప్పులు చక్కెరకి ఒక కప్పు నీళ్లు ఎగ్జాక్ట్ గా సరిపోతాయండి. సో ఇదే ఎగ్జాక్ట్ కొలత అనమాట. ఈ కొలతలు పాటించి
ఈ కన్సిస్టెన్సీ మీరు క్వాంటిటీ ఎంతైనా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం నీళ్ళు పోసుకున్నాం కదా, సో మన చక్కెర కరిగేదాకా లైట్ తీగ పాకం వచ్చేంత వరకు మనమైతే ఈ మన చక్కెరని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. పాకంలోకి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి వేసేస్తున్నానండి. పచ్చకర్పూరం యాక్చువల్గా ఒక చిటికెడు వేసుకోవాలి. సో ఈ పచ్చకర్పూరం యాక్చువల్గా బయట మార్కెట్లో మనకి ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. సో ఈ పచ్చకర్పూరం కూడా ఒక చిటికెడు వేసేసుకోండి. సో ఇది వేయడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటదండి. ఇలా నలుపుకొని పచ్చకర్పూరాన్ని ఒక్క చిటికెడు వేసుకోవాలన్నమాట. ఇది గడ్డలుగా వస్తుంది చిన్నగా, దాన్ని ఇలా మనం ప్రెస్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక చిటికెడు చాలన్నమాట, మరి ఎక్కువ కూడా వేయకూడదు. పచ్చకర్పూరం వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంతా కలిసేలాగా కలుపుకుందామండి. ఈ పాకంలోకి ఫుడ్ కలర్ ఒక చిటికెడు వేసుకోండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇది పాకంలోకి ఆప్షనల్ అండి, మ్యాండేటరీ అయితే కాదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఫుడ్ కలర్ ఈ పాకంలోకి చక్కగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందామండి, ఓకేనా? ఇలా ఇలా కలుపుకొని మనకి రెండు పొంగులు వచ్చి లేత పాకం వచ్చేంత వరకు ఈ పాకాన్ని అయితే హై ఫ్లేమ్లో మనం అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా రెండు పొంగులు వచ్చి సో మనకి లేత పాకం మనం చేత్తో ఇలా తీసుకొని ఇలా అన్నాం అనుకోండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లేత పాకం రావాలండి, ముదురు పాకం మనకి అవసరం లేదనమాట. సో ఈ పాకం వచ్చిన తర్వాత వెంటనే మనం మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, సో ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి.
సో ఇలా కొద్ది కొద్దిగా వేయిస్తూ మన పాకాన్ని అయితే మనం ఒక్కసారి కలుపుకుంటూ వేయాలండి. లేదంటే ఒకేసారి కూడా వేసేసుకోవచ్చు, అది మీ కంఫర్ట్ ఎలా ఉంటే అలా ఫాలో అయితే సరిపోతుంది అనమాట. సో ఇలాగా మన మిశ్రమాన్ని మొత్తం వేసేస్తున్నాను అనమాట మన పాకంలో. సో ఈ పిండిని మొత్తం ఈ పాకంలో వేసేసాక ఇలా చక్కగా కలుపుకోండి. సో మీరు ఈ స్టేజ్లో ఇలానే ఉంటదండి. సో పాకం అనేది మనకి బాగా గట్టిగా ఏం ఉండదు, సో ఇలాగే లూజ్గా ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి ఈ పిండి అనేది అందులో బాగా మనకి ఉడుకుతుంది అనమాట. ఉడికి సో మన పాకం గట్టిగా అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని సో ఇలాగా మనం కలుపుతూనే ఉండాలండి, అలానే వదిలేయకూడదు, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా కలుపుతూ ఉంటే మన పాకం అనేది దగ్గర పడుతుందండి. సో దగ్గర పడేంత వరకు మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ స్టేజ్ లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసేస్తున్నాను. సో ఈ నెయ్యి వేయడం వల్ల మన టేస్ట్ అనేది స్వీట్ కి సాఫ్ట్నెస్ అండ్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట.
నెయ్యి వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి అయితే ఇలా కలుపుకుందామండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫస్ట్కి ఇప్పటికి మన పాకం అనేది చాలా దగ్గర పడిందండి. ఇలానే కలుపుతూ ఉండాలి, ఇంకా కొద్దిగా దగ్గరికి పడేదాకా అయితే మనం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనమైతే కలుపుకుంటూ ఇప్పుడు గ్యాస్ ఆపేయాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసి మనమైతే మూత పెట్టుకోవాలండి. సో ఈ మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అలానే వదిలేసామనుకోండి, సో మనకి బాగా అనేది కుక్ అవుతుంది అనమాట. ఆ వేడికి ఆ ఆవిరికి దమ్ అవుతుంది అనమాట, ఓకేనా? సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను మూత తీస్తున్నానండి. మూత తీసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే దోస విత్తనాలు వేసేసుకోవాలండి. సో తర్వాత వాటితో పాటు జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. ఈ రెండు వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ఇలాగా రెండు మిక్స్ అయ్యేలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం ఇంకా మీకు వేడిగా చాలా వేడిగా ఉందనుకోండి, కొద్దిసేపు చల్లారనివ్వండి గోరువెచ్చగా అయ్యేంత వరకు. గోరువెచ్చగా అయ్యి మనం ఇంకా లడ్డు ఉండలు చేసుకుంటాము అనేటప్పుడు ఇలా పైన ఒక two to three tablespoon of నెయ్యి వేసుకుంటూ మనం లడ్డూలు చేసుకోవాలండి. సో ఇదేనండి చిన్న టిప్. మనం ఎంత ఎక్కువ నెయ్యి వేసుకొని మనం లడ్డూలు చేసుకున్నాం అనుకోండి, చేసేటప్పుడు ఆ లడ్డు అనేది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇదేనండి చిన్న టిప్. లడ్డూలు మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మెత్తగా సాఫ్ట్గా ఉండడానికి టిప్ అనమాట. కావాల్సిన సైజులో ఇలాగా లడ్డూలు చేసుకోవడమే అండి. చూసారా మన సాఫ్టీ జ్యూసీ టేస్ట్ మన Motichur Laddu అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. సో చాలా సింపుల్ అండ్ చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చండి. ఇలాగా మీరు ఒక మెజర్మెంట్ కప్పు తీసుకొని ఆ మెజర్మెంట్ కప్పుతో మనం లడ్డూలు చేసుకున్నాం అనుకోండి, సో సేమ్ సైజులో అన్ని లడ్డూలు వస్తాయండి. సో ఇది ఒక చిన్న టిప్ మన లడ్డూలన్నీ ఒకే సైజు రావడానికి. ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరు Motichur Laddu చేసుకున్నారనుకోండి, చాలా సింపుల్గా అండ్ క్విక్గా అండ్ ఇంట్లోనే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. బూందీ గరిటె కూడా కొనాల్సిన అవసరం లేదండి ఈ పద్ధతిలో చేసుకున్నారంటే, ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసుకోం కదా, అందుకని బూందీ గరిటె కూడా కొనాల్సిన అవసరం లేకుండా ఈ పద్ధతిలో ఈజీగా soft tasty and cute cute లడ్లు అయితే రెడీ అయిపోయాయి. ఈ Motichur Laddu మీకు కూడా నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి, లేదంటే ఫోటో తీసి అప్లోడ్ చేయండి.
వీడియోకి అయితే మినిమం హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నామండి. వీడియో అనేది కొత్త వాళ్ళకి రికమెండ్ చేస్తుందండి, అందుకని మినిమం హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నాం. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని new and interesting tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
For more. Bye.